సంధ్య థియేటర్ ఘటనలో గాయపడి కిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న తేజ్ శ్రీతేజ్ ను మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పరామర్శించారు. ఈ సందర్భంగా హరీష్ రావు మాట్లాడుతూ శ్రీతేజ్ కు మెరుగైన వైద్యం అందిస్తున్నామని కిమ్స్ వైద్యులు చెప్పారు. శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. రేవతి ఆత్మకు శాంతి చేకూరాలి. ఆ కుటుంబానికి భగవంతుడు మనోధైర్యం ప్రసాదించాలి. సినిమా వాళ్లను భయపెట్టి సీఎం రేవంత్ మంచి చేసుకోకూడదు. ఈ ఘటనను ప్రభుత్వం రాజకీయం చేస్తుంది. గురుకులాల్లో మృతి చెందిన పిల్లలు కుటుంబ సభ్యులను సీఎం రేవంత్ ఇంతవరకు పరామర్శించలేదు. ఓ సర్పంచ్ ఆత్మహత్యకు కారకుడైన సీఎం సోదరుడిని ఎందుకు అరెస్ట్ చేయలేదు? చట్టం అనేది అందరికీ సమానంగా ఉండాలి. శ్రీతేజ్ను పరామర్శించిన వారిలో కేపీ వివేకానంద, బండారు లక్ష్మారెడ్డి, ఎర్రబెల్లి దయాకర్ రావు, శ్రీనివాస్ గౌడ్, నవీన్ కుమార్ తో పాటు పలువురు నాయకులు ఉన్నారు.
కూడా మనం చూసాం. సో ఏది ఏమైనా ఈ సంఘటన చాలా దురదృష్టకరం. రేవతి గారి మృతికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ శ్రీతేజ్ తొందరగా బాగై నయం కావాలని ఆ భగవంతుణ్ణి బీఆర్ఎస్ పార్టీ పక్షాన ప్రార్థిస్తున్నాం.
సీఎంతో ఫిల్మ్ ఇండస్ట్రీ మీటింగ్ జరిగింది, అంత సెపరేట్ అయిపోయింది ఒక అని చెప్పారు.
సరే, ఇది రాజకీయాలు మాట్లాడే సందర్భం కాకపోవచ్చు, అందరికీ తెలుసు ఏం జరుగుతుంది అనేది రాష్ట్ర ప్రజలు గమనిస్తున్నారు, ఫిల్మ్ ఇండస్ట్రీ వాళ్ళు గమనిస్తున్నారు. ఏం జరిగినా రాష్ట్రానికి మంచి జరగాలి, భయభ్రాంతులతో కాదు ప్రేమ అభిమానాల మధ్య జరగాలి. ఏదైనా రాష్ట్రం మంచి కోసం ఆలోచించాలి అందరూ, బలవంతంగానో భయభ్రాంతుల మధ్య కాకుండా ప్రేమ అభిమానాలతో మంచితనంతో మంచి జరగాలని కోరుకుంటాం. సరే, ఇప్పుడు ఎందుకంటే మేము వచ్చింది ఆసుపత్రి, ఇక్కడ మేము రాజకీయాలు మాట్లాడడం మాకు అంత కరెక్ట్ సరైన సందర్భం కాదు. We only pray the God Sritej బాగా కావాలి, తొందరగా బయటకు రావాలని ప్రార్థిస్తాం.
అంటే ప్రతిపక్షాలే దీన్ని రాజకీయం చేస్తున్నాయని అధికార పార్టీ ఆరోపిస్తుంది.
సరే, నువ్వేమో రాజకీయాలు మాట్లాడాలంటే నువ్వు పదే పదే క్వశ్చన్లు, రాజకీయమైన క్వశ్చన్లు వేస్తావు, చెప్తావు బాధ ఉంది, చెప్పకపోతే బాధ ఉంది.
కొంచెం డౌన్ రైట్.
ఇప్పుడు ప్రతిపక్షాలు రాజకీయం చేస్తుందా, ప్రభుత్వం రాజకీయం చేస్తుందా అందరికీ తెలుసు కదా. నేను ఒక మాట సింపుల్గా అడుగుతున్నా భాయ్ సార్, పన్నెండు రోజుల తర్వాత కదా ముఖ్యమంత్రి స్పందించింది. యాక్సిడెంట్ జరిగిన తర్వాత శ్రీతేజ్ను ప్రభుత్వం ఎందుకు స్పందించలేదు? ఒక మంత్రి గారు వచ్చి ఎందుకు పరామర్శించలేదు? పన్నెండు రోజుల తర్వాత అసెంబ్లీ వేదికగా నువ్వు మాట్లాడి అప్పుడు కదా నువ్వు స్పందించింది. మరి పన్నెండు రోజులు ఎందుకు స్పందించలేదు? ఆ పన్నెండు రోజులు ఏమైంది? ఇంకోటి, శ్రీతేజ్ ఎంత ముఖ్యమో రాష్ట్రంలో ప్రతి పౌరుడు కూడా అంతే ముఖ్యం కదా. గురుకులాల్లో యాభై మంది విద్యార్థులు చనిపోతే ఒక్క మంత్రిపై పరామర్శించలే, దానికి మంత్రిగా ఉన్న ముఖ్యమంత్రి గారు కూడా ఒకరోజు పరామర్శించలేదు. ఎందుకు వెళ్ళలేదు ముఖ్యమంత్రి?